హాయ్ అండి, welcome to my our channel. దొండకాయ వేపుడు తయారు చేసే విధానం అండి. ఇలా దొండకాయలు సన్నగా కట్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం మరింతగా ఆయిల్ వేస్తే బాగుంటుందండి. లాస్ట్లో కొద్దిగా తీసేదానికి క్రిస్పీగా అవుతాయి ఆయిల్ ఉంటే. దాంట్లో పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవ్వని అవసరం లేదు, ఎందుకంటే దొండకాయ ఫ్రై అవుతూ ఉండగానే ఏగిపోతాయండి. ఇందులోకే కరివేపాకు కూడా వేసుకోవాలండి. బెండకాయ ముక్కలన్నిటినీ ఇలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ తీసుకొని సాల్ట్ కూడా వేసుకొని అటు ఇటు కలబెడుతూ అడుగంటుకోకుండా ఫ్రై చేసుకోవాలండి. వేగే కొద్దీ ఇవి జిగురుగా ఉంటాయి కాబట్టి అడుగంటుతూ ఉంటాయటి, కలబెట్టుకుంటూ ఉండాలి. ఇలా సాల్ట్ వేసుకొని కలబెట్టుకున్న తర్వాత కాస్త మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న కాసేపు తర్వాత చూడండి ఎలా ఫ్రై అవుతున్నాయో. కలబెడుతూ ఉండాలండి వీటిని. నూనె తేరుతూ ఉంటుంది కదండి, చూడండి ఎట్ట మగ్గిపోయాయో. ఇలా మగ్గే కొద్దీ నూనె తేరుతుందండి. నూనె తేరిన తర్వాత కాస్త నూనెని కాస్త తీసుకోండి. నాకు సరిపోయిందండి, ఏమంటే కొంచెం ఎక్కువగా అనిపించి కొంచెం తీసేసండి. చూడండి పొడి పొడిగా ఎంత క్రిస్పీగా అయ్యాయో చూడండి. చూడండి నేను పప్పుల పొడి కొట్టుకున్నానండి. వీటిలోకి ఎండు కొబ్బరి, పప్పులు, తెల్లగడ్డలు వీటన్నిటిని మిక్సీ పట్టి ఇలా కొట్టి పెట్టుకున్న ఆ పప్పుల పొడిని దాంట్లోకి వేసుకున్నానండి. చూడండి దొండకాయ ఫ్రై ఎంత బాగా వచ్చిందో చూడండి. ఎంత మళ్ళీ సరిపోకుంటే కాస్త వేసుకుని మళ్ళీ కలుపుకోవాలండి. చూడాల క్రిస్పీగా వచ్చింది, రెడీ అయిందండి. ఇంకా దింపుకోవడమే ఆలస్యం. దింపేసుకున్న తర్వాత ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.